కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ బుధవారం లోక్సభలో ప్రమోషన్ అండ్ రెగ్యులేషన్ ఆఫ్ ఆన్‌లైన్ గేమింగ్ బిల్లు-2025ను ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ఈ-స్పోర్ట్స్, సోషల్ గేమ్స్ను ప్రోత్సహిస్తూనే ఆన్‌లైన్ బెట్టింగ్, రియల్ మనీ గేమింగ్ యాప్లను నిషేధించడానికి రూపొందించారు. యువతను ఆర్థికంగా, మానసికంగా దెబ్బతీస్తూ మోసపూరిత వాగ్దానాలతో ఆకర్షిస్తున్న ఈ యాప్ల నుంచి యువతను రక్షించే లక్ష్యంతోనే ఈ బిల్లును తీసుకొచ్చినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు.
Online Gaming Bill 2025 be taken into consideration. मान्यवर अध्यक्ष महोदय, इन पिछले 11 वर्षों में भारत में डिजिटल टेक्नोलॉजीज बहुत तेजी से फैली है, नई टेक्नोलॉजी डेवलप हुई है और टेक्नोलॉजी के कारण देश की एक नई पहचान भी बनी है, स्टार्टअप इकोसिस्टम आगे बढ़ा है। मान्यवर अध्यक्ष जी, टेक्नोलॉजी से कई लाभ है। ऑनलाइन डिजिटल टेक्नोलॉजी से संबंधित एक सेक्टर ऐसा है ऑनलाइन गेमिंग, जो एक बहुत महत्वपूर्ण सेक्टर बना है। इस सेक्टर में तीन सेगमेंट है। प्रथम सेगमेंट है ई-स्पोर्ट्स का सेगमेंट, जिसमें स्ट्रैटेजिक थिंकिंग बढ़ती है, टीम में कोऑर्डिनेशन करना सीखता है व्यक्ति, कल्चरल एक्सचेंज करना सीखता है और दुनिया में एक बहुत नए तरीके से ई-स्पोर्ट्स का बढ़ावा हो रहा है।
నూతన గేమింగ్ బిల్లులో భాగంగా యువతను ఆర్థిక, సామాజిక, మానసిక నష్టాల నుంచి కాపాడటం, ఆర్థిక వ్యవస్థ సమగ్రతను రక్షించటం, దేశ భద్రతను కాపాడటం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆన్లైన్ మనీ గేమ్స్ నిర్వహించడం, ప్రకటనలు చేయటం, ఆర్థిక లావాదేవీలకు వేదికగా ఉండటం పూర్తిగా నిషేధించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే 3 ఏళ్లు జైలు శిక్ష, కోటి రూపాయల జరిమానా లేదా రెండు విధించవచ్చు. ప్రకటనల్లో భాగమైన వారికి 2 ఏళ్ల శిక్ష, 50 లక్షల రూపాయల జరిమానా, ఆర్థిక లావాదేవీల్లో పాల్గొన్న వారికి 3 ఏళ్ల శిక్ష, కోటి రూపాయల జరిమానా విధించే ప్రతిపాదన ఉంది. ఆన్లైన్ మనీ గేమ్స్ ఆడేవారిని నేరస్తులుగా కాకుండా బాధితులుగా పరిగణిస్తారు. ఈ బిల్లుతో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు, వాటి ప్రకటనలను పూర్తిగా నిషేధించే అవకాశం ఉంది. బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఇలాంటి లావాదేవీలకు వేదికగా ఉండకూడదని నిబంధన ఉంది. స్కిల్ లేదా ఛాన్స్తో సంబంధం లేకుండా డబ్బుతో ముడిపడిన అన్ని గేములను నిషేధించేలా ఈ బిల్లు రూపొందింది. కేంద్ర ఎలక్ట్రానిక్స్, IT శాఖ ఆన్లైన్ గేమింగ్ నియంత్రణ సంస్థగా పనిచేస్తుంది. గతంలో 2022 నుంచి 2025 జూన్ వరకు 1524 ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను బ్లాక్ చేసింది. ఆన్లైన్ గేమింగ్పై 28% జీఎస్టీ, గెలిచిన డబ్బుపై 30% ఆదాయ పన్ను ఇప్పటికే అమల్లో ఉన్నాయి. దీపావళి నుంచి 40 శాతానికి జీఎస్టీ విధించే అవకాశం ఉంది. అయితే ఈ బిల్లు గేమింగ్ పరిశ్రమకు నష్టం కలిగిస్తుందని ఆల్ ఇండియా గేమింగ్ ఫెడరేషన్ ఆందోళన వ్యక్తం చేసింది. ఈ రంగం 2 లక్షల ఉద్యోగాలను కల్పిస్తోందని, 25,000 కోట్ల రూపాయల విదేశీ పెట్టుబడులు ఆకర్షించిందని, నిషేధం కాకుండా నియంత్రణ సరైందని కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాసింది. ఆన్లైన్ గేమింగ్ బిల్లు 2025 యువతను ఆర్థిక మోసాల నుంచి కాపాడే లక్ష్యంతో రూపొందింది. ఈ స్పోర్ట్స్ను ప్రోత్సహిస్తూనే బెట్టింగ్ యాప్లను నిషేధించడం దీని ముఖ్య ఉద్దేశం. అయితే గేమింగ్ పరిశ్రమపై దీని ప్రభావం గురించి చర్చలు కొనసాగుతున్నాయి. మరోవైపు లోక్సభలో ఈ బిల్లును ప్రవేశపెట్టిన అనంతరం దీనిపై మరింత అధ్యయనం కోసం సెలెక్ట్ కమిటీకి పంపించాలని ప్రభుత్వం నిర్ణయించింది. Bureau report, Doordarshan news.